మంచి ప్రశాంతమైన వాతావరణంలో బడ్జెట్ ఫ్రెండ్లీ హౌస్ కోసం చూస్తున్నారా? అయితే 26 into 50 size గల ఈస్ట్ ఫేస్ హౌస్ మీకోసమే. ఈ హౌస్ మొత్తం 3 సెంట్లలో పుల్లయ్య కాలేజ్ కి, రవీంద్ర గ్లోబల్ స్కూల్ కి అతి దగ్గరలో ఉంది. ఈ ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ తో ఎంటర్ అవ్వగానే కార్ పార్కింగ్ ఏరియా ఉంది. ఇంకా హాల్ విషయానికి వస్తే విశాలంగా ఉండి 15 ఇంటూ 15 సైజ్లో హాల్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్, చాలా విశాలంగా ఉండి, అలాగే కిచెన్ పక్కనే పూజ గది కూడా సపరేట్ గా ఉండి కూర్చొని పూజ చేసుకునే వీలుగా పూజ గదిని నిర్మించారు. ఇందులో one master bedroom, one children bedroom with attached toilets తో నిర్మించారు. రెండు బెడ్రూమ్స్ లో కూడా కబోర్డ్స్ వర్క్ చేయించడం జరిగింది. ఈ హౌస్ పక్కా వాస్తుతో ఉండి 2 inch bore facility, sump కూడా ఉంది. ఈ హౌస్ కి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. ఈ హౌస్ పుల్లయ్య ఇంజినీరింగ్ కాలేజ్ దగ్గర సూదిరెడ్డిపల్లె రోడ్డులో ఉమామహేశ్వర్ నగర్ 2లో ఉంది. ఈ ఇంటి చుట్టూ మంచి డెవలప్మెంట్ విల్లా ప్రాజెక్టులు జరుగుతున్నాయి. మరి ఈ ఇంటికి ఓనర్ చెప్పే ప్రైస్ వచ్చేసి 65 లక్షలు. మరిన్ని డీటెయిల్స్ కోసం మా నెంబర్కు కాల్ చేయండి. Thank you.